నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనము మాలియాకు కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా పని మీద ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మన తెలుగువారో లేకపోతే ఇతర ప్రవాసులు ఎవరైనా సరే అన్నా ఒక ఫోన్ కాల్ చేసుకుంటాను, ఫోన్ ఇవ్వమని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాగే మనోళ్ళు మన తెలుగువారే కదా, మన భారతీయుడే కదా, అలాగే పక్కనోడే కదా అని చెప్పేసి నెంబర్ చెప్పి కొట్టిస్తే మాట్లాడతాడనమాట. మాట్లాడిన సందర్భంలో తాజాగా మనం చూసుకుంటే మన యొక్క సబ్స్క్రైబరు దుర్గారావు గారు ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. నిన్న మా అన్న రిగ్గాలో స్టాంపు కోసం వెళ్ళాడన్నా, ఇంతలో ఒకతను ఫోను మాట్లాడతానని చెప్పి మా అన్నను ఫోన్ అడగడం జరిగింది. మన తెలుగువాడే కదా అని చెప్పేసి మా అన్న అయితే మొబైల్ ఫోన్ ఇవ్వడం జరిగింది. ఇంతలో మా ఓడు ఒక ట్యాక్సీ కోసం చూస్తే అతను ఫోన్ పట్టుకొని పారిపోయాడని చెప్పి ఇలా మన తెలుగు వాళ్ళు చేయడం కూడా చాలా బాధాకరమని చెప్పి దుర్గారావు గారు కామెంట్ అయితే చేయడం జరిగింది. ఎవరైనా సరే ఫోన్ కాల్ అడిగినప్పుడు అతని దగ్గర రీఛార్జ్ లేకనో ఫోన్ లేకనో లేకపోతే తాను పలానా చోట ఉన్నానని చెప్పి తన వాళ్లకు సమాచారం అందించేదానికి చాలా మంది ఒక ఫోన్ కాల్ చేసుకుంటానని చెప్పి అడుగుతూ ఉంటారు. ఫోన్ కాల్ చేసుకుంటానని చెప్పి ఫోన్ తీసుకొని ఇలా పారిపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఆ యొక్క దుర్గారావు గారైతే కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరి చేతికైనా ఒక ఫోన్ కాల్ మాట్లాడేందుకు ఫోన్ ఇచ్చేటప్పుడు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఒకవేళ ఎవరైనా మన తెలుగు వాళ్ళు భారతీయులైనా సరే ఫోన్ కాల్ మాట్లాడేంత వరకు ఉండి ఆ యొక్క ఫోన్ అయితే తీసుకోండి. మన తెలుగువాడే కదా, మన భారతీయుడే కదా అని చెప్పి కొంచెం ఏమారినా సరే కానీ ఆ యొక్క ఫోన్ తీసుకొని పారిపోతూ ఉన్నారు. అందరూ అని చెప్పడం లేదు, కొంతమంది ఇలా ఉండారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.